వందనాలు తెలియజేస్తున్నాను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మరొకసారి మన గ్రేస్ టెంపుల్ ఛానల్ ద్వారా ప్రత్యేకంగా మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే ప్రోగ్రాము తర్వాత, ఈ కార్యక్రమం తర్వాత మీరు ఫోన్ చేసి వ్యక్తిగతంగా మీ ప్రార్థన అవసరాలు తెలియచేయవచ్చు. మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ రోజున దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి మనం వెళ్దాం. ఈ అద్భుతాల సమయంలో మనం ఉన్నాం. అద్భుతములు దేవుడు జరిగిస్తాడు, స్వస్థతలు దేవుడు జరిగిస్తాడు, విడుదల దేవుడు జరిగిస్తాడు. స్వస్థపరిచేది యేసుక్రీస్తు, అద్భుతాలు జరిగించేది యేసుక్రీస్తు, నీ జీవితాన్ని మార్చేది యేసుక్రీస్తు, నీ పాపములు క్షమించేది యేసుక్రీస్తు, నీ కుటుంబంలో ఉన్నతమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేది యేసయ్య మాత్రమే అని మీరు యేసయ్యలో విశ్వాసం ఉంచాలని మీకు తెలియజేస్తున్నాను. మన గ్రేస్ టెంపుల్ ఛానల్ ద్వారా ఇవ్వబడుతున్నటువంటి ఈరోజు ఈ వాక్య వర్తమానం ద్వారా మీ జీవితంలో అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. యెహోవా మీకు తోడైనుగాక. ఈ లైవ్లోనికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానం పలుకుతున్నాను. మీరు ఏ సమస్యలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ రోగంలో ఉన్నా అద్భుతం జరిగించేది యేసయ్య మాత్రమే. యేసయ్యలో మీరు విశ్వాసం ఉంచండి, మా మీద కాదు, వాక్యం చెప్పుచున్న నా మీద కాని కాదు, కానీ వాక్యమును సృష్టించిన, ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు యేసయ్యలో విశ్వాసం ఉంచండి. మీ కుటుంబంలో దేవుని కార్యాలు జరుగుతాయి. ఇంకా ఎవరైనా మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మీ ప్రార్థన అవసరతలు కామెంట్లో తెలియచేయండి. ప్రోగ్రాం తర్వాత మీ కొరకు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తాను. ఒకవేళ నాతో మాట్లాడాలంటే నా phone number nine five zero two six triple five four టూకి మీరు కాల్ చేయండి. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ అద్భుతముల సమయంలోనికి, ఈ మిరకల్ టైంలోనికి మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి దేవుని పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము, ఆయన యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదట వాక్యము నుండి చదువుకుందాం. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వాక్యము నుండి మనం చదువుకుందాం. ఆయన అనగా యేసుక్రీస్తు మార్గమున పోవుచుండగా పుట్టుగ్రుడ్డివాడైన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని యేసయ్యను అడుగగా, యేసయ్య శిష్యులతో చెప్తున్నాడు కదా, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. Praise the lord, హల్లెలూయా. ఈ వాక్య భాగంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఒక అద్భుతమైనటువంటి సమయంలో మనమందరము కూడా ఉన్నాం. ఈ అద్భుతమైన కార్యాన్ని దేవుడు ఆ గుడ్డివాడిని ఏ విధంగా అద్భుతం చేశాడో మనం వాక్య భాగాన్ని చూస్తే, శిష్యులు అడిగారు కదా, ప్రభువా, వీడు గ్రుడ్డివాడిగా పుట్టుటకు వీడు తల్లిదండ్రులు పాపం చేశారా, ఇతను పాపం చేశారా, ఎందుకు ఇతను గ్రుడ్డివాడిగా పుట్టాడు అని అడిగినప్పుడు యేసయ్య అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తున్నాడు శిష్యులకి. వీడైనను వీని తల్లిదండ్రులైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. నీకు కలిగిన శ్రమను బట్టి, నీకు వస్తున్నటువంటి ఇబ్బందులు బట్టి, నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధలను బట్టి, నువ్వు అనుభవిస్తున్నటువంటి వ్యాధులను బట్టి, రోగాలను బట్టి కృంగిపోతూ నలిగిపోతూ బాధపడుతున్నావేమో. అయితే ఆ రోగము రావడానికి కారణం, ఆ సమస్య రావడానికి కారణం, ఆ బాధ నీలో ఉండటానికి కారణము దేవుని యొక్క మహిమ నీ ద్వారా బయలుపరచబడబోతుంది. Praise the lord, హల్లెలూయా. యేసు ప్రభుని అడిగారు శిష్యులు, ప్రభువా, వీరి గుడ్డివాడిగా పుట్టుటకు ఎవరు కారణము, వీడా వీడి కన్న తల్లిదండ్రులా అని అడిగినప్పుడు ప్రభు ప్రభు చెప్పినటువంటి విషయం ఏంటంటే, వీడు కానీ వీడి తల్లిదండ్రులు కానీ పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు ఇతని యందు ప్రత్యక్షపరచబడకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. మూడవ వచనంలో, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో, ఈ శ్రమ నాకు ఎందుకు వచ్చింది, ఈ కష్టం నాకు ఎందుకు వచ్చింది, ఈ ఇబ్బందులు నాకు ఎందుకు ఎదురవుతున్నాయి, నేను మంచి చేస్తుంటే నాకు అంతా కూడా నష్టమే జరుగుతుంది, నాకు కీడు వస్తుంది. ఈ రోజున అనేకమైనటువంటి పరిస్థితులు గుండా ఆ మనస్సులో అనేకమైనటువంటి కలవరము దిగులుతూ ఉన్నావేమో. అయితే నీకొచ్చిన శ్రమను బట్టి, నీకొచ్చిన బాధను బట్టి, నీకొచ్చిన కష్టాన్ని బట్టి, నీకు కలుగుతున్నటువంటి విపత్తులను బట్టి, ఇబ్బందులను బట్టి, ఆ సమస్యలను బట్టి దేవునికి మహిమ రాబోతుంది. వాడు గుడ్డివాడిగా పుట్టడానికి కారణం దేవుని యొక్క మహిమ ప్రత్యక్షపరచబడబోతుంది. Praise the lord, హల్లెలూయా. నీకు శ్రమ రావడానికి కారణం, నీకు రోగం రావడానికి కారణం, నువ్వు ఇబ్బందులు ఉండడానికి కారణం, నువ్వు సమస్యలు ఉండడానికి కారణం, కష్టాల్లో వెళ్తున్నటువంటి కారణం బైబిల్ చెప్తుంది కదా, నీ ద్వారా దేవునికి మహిమ కలగబోతుంది. ఎందుకంటే యేసయ్య నీ పట్ల అద్భుతం చేస్తాడు, యేసయ్య నీ పట్ల స్వస్థపరుస్తాడు, యేసయ్య నీ పట్ల విడుదల కలిగిస్తాడు. యేసుక్రీస్తు యొక్క మహిమ ప్రత్యక్షపరచబడటానికి నీకు కలుగుతున్న శ్రమలు, ఎప్పుడైతే ఆ శ్రమ కలుగుతుందో, ఎప్పుడైతే ఆ కష్టాలు వస్తున్నాయో, ఎప్పుడైతే ఆ ఇబ్బందులు ఉన్నాయో, ఎప్పుడైతే నీ కుటుంబంలోంచి ఆ అప్పులు సమస్యలు పోలేక ఎంతగానో కృంగిపోతున్నావేమో. అయితే దేవుని యొక్క మహిమ, నీకు ఎన్ని శ్రమలు వస్తున్నాయో, ఎన్ని కష్టాలు వస్తున్నాయో, ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో, అలాగనే దేవుని మహిమ కూడా నీకు తోడుగా ఉంటుంది. దేవుని మహిమ కూడా నిన్ను ఆవరిస్తుంది. ఈ రోజున నీకు కలిగిన శ్రమను బట్టి, నీకు కలిగిన రోగాన్ని బట్టి, నీకు కలిగినటువంటి సమస్యలను బట్టి, కష్టాలను బట్టి కృంగిపోకుండా దేవుని యొక్క మహిమను మనము గుర్తెరిగే బిడ్డలుగా ఉండాలి. ఆయన మహిమల నుంచి అద్భుతాలు జరుగుతాయి. యేసయ్య మహిమల నుంచి సూచక క్రియలు జరుగుతాయి. యేసయ్య మహిమల నుంచి స్వస్థత కార్యాలు జరుగుతాయి. యేసయ్య మహిమల నుండి ఉన్నతమైనటువంటి కార్యాలు జరుగుతాయి. ఈ ఎందుకు ఇతను గుడ్డివాడిగా పుట్టాడంటే దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క క్రియలు, అద్భుతమైన కార్యాలు, అద్భుతమైనటువంటి క్రియలు దేవుని జరగట దేవుని కార్యాలు అతని యందు జరగటానికి, దేవుని యొక్క మహిమ బయలుపరచబడటానికే ఇతను గుడ్డివాడిగా పుట్టాడు అని చెప్తున్నాడు యేసయ్య. నీకు వచ్చిన శ్రమను బట్టి, నువ్వు అది ఎదురవుతు నీకు ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు బట్టి, నాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ప్రార్థన చేస్తున్నాను, బైబిల్ ధ్యానం చేస్తున్నాను, మందిరానికి వెళుతున్నాను, దశమ భాగాలు ఇస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, ఇన్ని చేస్తున్నప్పుడు కూడా నాకే ఎందుకు ఇన్ని శ్రమలు, నా కుటుంబం నుంచి ఎందుకు ఈ శ్రమలు పోవటం లేదు, ఎందుకు నా కుటుంబానికి విడుదల లేదని కురిగిపోతున్నావా? అయితే దేవుని యొక్క మహిమ నీ ద్వారా ప్రత్యక్షపరచబడబోతుంది. అనేక ప్రజలు దేవుని యొక్క మహిమను చూడబోతున్నారు. అనేక ప్రజలు దేవుని యొక్క శక్తిని చూడబోతున్నారు. అనేక ప్రజలు దేవుని యొక్క విడుదలను చూడబోతున్నారు. యేసుక్రీస్తు ఉన్నాడు, నిజమైన దేవుడని, ఆయన మహిమ గల దేవుడని, అద్భుతాలు చేసే దేవుడని, స్వస్థపరిచే దేవుడని, విడుదల కలిగించే దేవుడని, శక్తినిచ్చే దేవుడని నీ చుట్టుపక్కల ఉన్నటువంటి నీ ప్రాంతంలో, నీ గ్రామంలో, నీ రాష్ట్రంలో, నీ సంఘములో దేవుని యొక్క మహిమను అనేకులు నీ ద్వారా చూడగలుగుతారు. Praise the lord, హల్లెలూయా. యేసు ప్రభు శిష్యులు యేసయ్యను అడిగినప్పుడు చెప్పిన అద్భుతమైన విషయం, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే. Praise the lord. వీడు గుడ్డివాడిగా పుట్టాడు. ఈ రోజున దేవుని యొక్క మహిమ మిమ్మల్ని ఆవరించబోతుంది. ఆయన మహిమలో అద్భుతాలు చూడబోతున్నారు. ఆయన మహిమ మిమ్మల్ని కమ్ముకోబోతుంది. దేవుని యొక్క మహిమ మిమ్మల్ని ఆవరించబోతుంది. యేసయ్య మహిమలో విడుదల జరగబోతుంది. యేసయ్య మహిమలో మీ కుటుంబంలో సమాధానం ఇవ్వబోతుంది. ఆయన మహిమ కొరకు, ఆయన అద్భుతాల కొరకు నీకు కలిగినటువంటి ఆ శ్రమ, ఆ బాధలను బట్టి కృంగిపోకుండా ఆయన మహిమ మీ మీద ప్రత్యక్షపరచబడ్డకే, మీ ద్వారా తెలియపరచబడ్డకే మీకు ఆ శ్రమలు కలుగుతున్నాయని గుర్తెరగాలి. Praise the Lord, hallelujah. Praise the Lord. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తే ఆరో వచనంలో ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసెను. నీవు సిలోయమును కోనేట్లోనికి వెళ్ళి అందులో కడుక్కొనమని చెప్పెను. సిలోయమును మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై చూపు గలవాడై వచ్చెను. కాబట్టి పొరుగువారును వాడు భిక్షుకుడని అంతకుముందు చూసిన వారు వీడు కూర్చుండి భిక్షమెత్తుకునేవాడు కదా అని, వీడే అని కొందరు అన్నారు, వీడు కాదని కొంతమంది అంటున్నారు. వీరిని పోలి ఉన్నవాడు ఒకడు మరి ఒకడని చెప్తున్నారు. అయితే ఆ గుడ్డివాడు బాగుపడ్డ తర్వాత అక్కడున్న ప్రజల యొక్క పరిస్థితిని చూసి చెప్తున్నాడు, దేవుని మహిమను తెలియజేస్తున్నాడు. ఇదిగో మీరు ఎవరు అనుకుంటున్నారో నేనే గుడ్డివాడిని, నేనే అడుక్కునేవాడిని, నేనే పురిటి గుడ్డివాడితో ఉన్నాను. ఇదిగో నన్ను స్వస్థపరిచింది ఇదిగో యేసుక్రీస్తు అనే దేవుడు ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. ఆ గుడ్డివాడు కన్నులారా తేర తేటగా చూశాడు, తేటగా చూశాడు, చాలా స్పష్టంగా చూశాడు. నేను వెళ్ళి కడుక్కొని చూపు పొంది తినను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య స్వస్థపరిచే విధానములో అనేక విధాలుగా దేవుడు స్వస్థపరుస్తాడు. ఆ గుడ్డివాడితో చెప్పాడు కదా, ఆ గుడ్డి భిక్షుకుడితో, అడుక్కునే వ్యక్తితో చెప్పాడు కదా, ఇదిగో నీవు, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆరో వచనంలో ఆయన నేల మీద ఉమ్మి వేసి, ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి చెప్తున్న మాట, నీవు సిలోయమును కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనమని చెప్పెను. సిలోయమును మాటకు పంపబడిన వాడు అర్థము. వాడు వెళ్ళి కడుక్కొని చూపు గలవాడే వచ్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఉమ్మిలో స్వస్థత, ఆయన మాటలో స్వస్థత, ఆయన వస్త్రములో స్వస్థత, ఆయన ఆలోచనలో స్వస్థత, ఆయన ప్రభావములో స్వస్థత, ఆయన మహిమలో స్వస్థత, ఆయన చూపులో స్వస్థత. Praise the lord, హల్లెలూయా. యేసు క్రీస్తులో మహిమ ఉన్నది. ఆయన మహిమ స్వరూపియగు దేవుడు, మహిమగల దేవుడు. ఆయనలో నుంచి స్వస్థపరిచే ప్రభావము, ఆయనలో నుండి విడుదల కలిగించే ప్రభావము, ఆయనలో నుండి విడుదల కలిగించి అద్భుతాలు జరిగించే ఆ శక్తిని బయలుపరుస్తున్నాడు. ఆ గుడ్డివాడిగా పుట్టడానికి కారణము దేవుని క్రియలో ప్రత్యక్షపరచబడటానికి అక్కడున్న ప్రజలందరూ కూడా చూశారు, దేవుని మహిమను చూడగలిగారు. నిజంగా ఇతను గుడ్డి భిక్షకుడు, అడుక్కునేవాడు. కొంతమంది అనుమానంతో మాట్లాడుతున్నారు, వీడి కాదని కొంతమంది, ఇతనే అని కొంతమంది అక్కడ చెప్పుకుంటున్నప్పుడు ఈ గుడ్డివాడు, ఇదిగో మీరు అనుకున్నటువంటి వ్యక్తి నేనే, ఎవరో కాదు నేనే, నన్ను స్వస్థపరిచిన దేవుడు, ప్రైజ్ the lord, యెహోవా యేసుక్రీస్తు నన్ను స్వస్థపరిచాడు, నన్ను ముట్టాడని అక్కడ దేవుని యొక్క మహిమను తెలియచేస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీకు కలిగినటువంటి శ్రమను బట్టి కృంగిపోతున్నావా? నీకు కలిగినటువంటి బాధను బట్టి బాధపడుచున్నావా?
నీ కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి సమాధానం లేకుండా ఉన్నావా? ఈ రోజున నీ హృదయంలో వేదనతో ఉన్నావా? నీ కుటుంబంలో ఈ రోజున అనేకమైన కలహాలు, గొడవలతో ఉన్నారా? ఈ రోజున భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది లేకుండా ఉందా? కుటుంబంలో ఈ రోజున అనేకమైన సంఘములు, అనేకమైన పరిస్థితులు కూడా వెళుతున్నావేమో. అయితే నీ ద్వారా దేవుని యొక్క మహిమను ప్రత్యక్షపరచబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. నీకు వస్తున్న నిందలు, నీకు వస్తున్న అవమానములు, నీకు ఎదురవుతున్నటువంటి అనేకమైన గాయాలు ఈ రోజున వాటిని నువ్వు చూడకుండా ఉండబోతున్నావు. Praise the lord. దేవుని మహిమ నీ శ్రమల నుంచి విడిపించబోతుంది. దేవుని మహిమ నిన్ను అద్భుతంగా రక్షించబోతుంది. దేవుని మహిమల నుంచి నీ ప్రతి అవసరం తీర్చబడబోతుంది. దేవుని మహిమ నిన్ను కాపాడుతుంది. అందుకనే ఎందుకు నీకు ఆ శ్రమ కలిగింది, ఎందుకు నీకు ఆ రోగం వచ్చింది, ఎందుకు నీకు ఆ కష్టం వచ్చింది, ఎందుకు నీకు ఆ బాధ కలిగిందంటే దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క క్రియలు ప్రత్యక్షపరచబడడానికి. Praise the lord, హల్లెలూయా. ఆయనకు ఆ రోగం రాకపోతే ప్రజలు దేవుని మహిమను చూడగలిగేవారు కాదు. ఆ గుడ్డివాడిగా పుట్టకపోతే దేవుని యొక్క క్రియలు ప్రత్యక్షపరచబడేవి కావు. కాబట్టి ఆ గుడ్డివాడిని దేవుడు బాగు చేసిన తర్వాత ఆ గుడ్డివాడు అందరికీ చెప్పాడు, నన్ను స్వస్థపరిచిన దేవుడు యేసయ్య. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున దేవుని మహిమ ప్రత్యక్షపరచబడబోతుంది. నీ వ్యాపారములో దేవుని మహిమ కమ్ముకోబోతుంది. యెహోవా మహిమ మీ మీద ప్రకాశించబోతుంది. నీ వ్యాపారాన్ని దేవుడు దీవించబోతున్నాడు. నీ ఉద్యోగాన్ని దీవించబోతున్నాడు. నీ సంఘాన్ని దీవించబోతున్నాడు. నీ బిడ్డలను దీవించబోతున్నాడు. నీ భర్తను దీవించబోతున్నాడు. నీ భార్యను దీవించబోతున్నాడు. నీ పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వబోతున్నాడు. ఈ రోజున దేవుని మహిమ నువ్వు ఉన్న ప్రతి స్థలములో, నువ్వు ఉన్నటువంటి ప్రతి స్థలములో, నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో దేవుని మహిమ మిమ్మల్ని కమ్ముకోబోతుంది. ఆయన మహిమలో మీ ప్రతి అవసరం తీర్చబడబోతుంది. దేవుని మహిమ ద్వారా అనేకమైన అద్భుతాలు, సూచకలు జరగబోతున్నాయి. దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడటకే నీకు శ్రమలు కలుగుతున్నాయి. ఆ శ్రమల ద్వారా దేవుని యొక్క మహిమను చూపిస్తాడు. ఆ కష్టము ద్వారా దేవుని యొక్క మహిమను చూపిస్తాడు. ఆ రోగములో దేవుని మహిమను మీరు కనుగొనగలుగుతారు. Praise the lord, hallelujah. Lazar అనే వ్యక్తి చనిపోయాడు. నాలుగు దినాలుగా సమాధిలో ఉన్నాడు. ఇద్దరు అక్కలు లాజరుకి, మార్తమ్మ మరియమ్మలు, యేసు ప్రభు రాగానే యేసు ప్రభు దగ్గర ఏడుస్తూ కన్నీరు కారుస్తున్న, ప్రభువా మీరు గనుక ఇక్కడ ఉన్నట్లయితే నా తమ్ముడు బ్రతికేవాడు అని చెప్పగానే యేసు ప్రభు చెప్తాడు, అమ్మా ఇప్పుడైనా మీరు విశ్వాసం ఉంచండి, దేవుని మహిమను చూస్తారు. Praise the lord. Martha మరియమ్మలు చెప్తున్నారు కదా, ప్రభువా నా తమ్ముడు చనిపోయి, మా తమ్ముడు చనిపోయి నాలుగు దినములైందయ్యా, వాసన కొడతాడు, కుళ్ళు పట్టాడని చెప్పగానే అమ్మా సమాధి దగ్గరికి వెళ్దాం పదని చెప్పేసి ప్రభు సమాధి దగ్గరకు వచ్చి సమాధి దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అద్భుతం చేస్తున్నాడు. అక్కడున్న ప్రజలందరూ కూడా దేవుని యొక్క మహిమను చూడబోతున్న సమయం అది. Praise the lord. అద్భుతం జరగబోతున్న సమయం.
విడుదల జరగబోతున్న సమయం, రక్షణ జరగబోతున్న సమయం, అనేక ప్రజలు దేవుని యొక్క మహిమను చూడబోతున్న సమయం అది. ఆ సమయంలో నాలుగు దినాలుగా సమాధిలో ఉన్న లాజరును దేవుని యొక్క మహిమ ద్వారా బయటకు తీసుకొచ్చాడు. అనేక ప్రజలు దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలమును, దేవుని యొక్క మహిమను చూడగలిగారు. Praise the Lord, hallelujah. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం మనం చూద్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో, యేసయ్య రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది కనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. అందుకు యేసయ్య, నీవు నమ్మిన యెడల, మార్తతో మాట్లాడుతున్నాడు యేసయ్య, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు, నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అంతటా వారు రాయి తీసివే తీసివేసిరి. యేసయ్య కన్నులు ఎత్తి కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లుగా వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిన నేను. ఆయన అలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలకు వచ్చును. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండును. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీడని వారితో చెప్పాను వారితో చెప్పెను. కాబట్టి మరియ వద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూసిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. దేవునికి స్తోత్రం. Praise the Lord, hallelujah. కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూసిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. అంటే దేవుని యొక్క మహిమ అక్కడ ప్రత్యక్షపరచబడుతుంది. అతను గుడ్డివాడిగా పుట్ట పుట్టడానికి కారణము అతను తల్లిదండ్రులు తప్పు చేయలేదు, ఇతను తప్పు చేయలేదు. కానీ అతను ఎందుకు గుడ్డివాడిగా పుట్టాడంటే ఆ గుడ్డివాడు ద్వారా దేవుని మహిమను ప్రత్యక్షపరుస్తున్నాడు. ఆ గుడ్డివాడి యొక్క కనులను తెరిచాడు, స్వస్థపరిచాడు. అద్భుతమైన సమయం అది, స్వస్థపరిచే సమయం, ఆశ్చర్యమైన కార్యం జరిగించే సమయం. పుట్టిన మొదలుకొని గుడ్డివాడిగా ఉన్నటువంటి ఆ గుడ్డి భిక్షుకును దేవుడు స్వస్థపరిచాడు. దేవుని మహిమను అక్కడున్న ప్రజలందరూ కూడా కనుగొనగలిగారు. ఇక్కడ కూడా లాజరు చనిపోయాడు, నాలుగు దినాలుగా సమాధిలో ఉన్నాడు, చనిపోయి కుళ్ళు పట్టాడు, వాసన వస్తున్నాడు. అయితే ఆ సమాధి దగ్గరకు యేసయ్య వెళ్ళాడు. యేసయ్యతో ప్రజలు వచ్చారు, మార్తమ్మ మరియమ్మలు వచ్చారు. అప్పుడు ప్రభు చెప్తున్నాడు మార్తమ్మతోటి, అమ్మా, నీవు దేవుని నమ్మితే, నీవు గనక నీవు నన్ను నమ్మితే, యేసయ్య చెప్తున్న మాట, నీవు గనక నమ్మితే దేవుని మహిమను చూస్తావు. దేవుని నమ్మితే, యేసయ్యను నమ్మితే దేవుని మహిమను చూస్తామండి మనం. ఆ మార్తతో చెప్పిన మాట, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని ఆమెతో చెప్పాడు.
అప్పుడు ప్రార్థన చేశాడు. యేసయ్య కన్నులు పైకెత్తాడు, తండ్రి వైపు చూశాడు, ప్రభుకి ప్రార్థన చేశాడు. ప్రభువా, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావు నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు. Praise the Lord, hallelujah. ప్రజలు నమ్మాలంటే అద్భుతాలు జరగాలి. ప్రజలు నమ్మాలంటే సూచకక్రియలు జరగాలి. ప్రజలు నమ్మాలంటే దేవుని మహిమ అక్కడ ప్రత్యక్షపరచబడాలి. ప్రజలు నమ్మాలంటే యేసయ్యలో విశ్వాసం ఉంచాలంటే, ప్రభువుని వెంబడించాలంటే, ప్రభువుతో నడవాలంటే, ప్రభు యొక్క రక్షణ పొందాలంటే, అక్కడున్న ప్రజలందరూ కూడా యేసయ్య మహిమను చూడగలగాలంటే అక్కడ అద్భుతమైన కార్యం జరగాలి, సూచక క్రియలు జరగాలి. అద్భుతమైన సమయములో అక్కడ జరిగినప్పుడు ఆ అద్భుతమైన సమయము అనేక ప్రజలకు విశ్వాసాన్ని కలగజేస్తుంది. అనేక ప్రజలు యేసయ్యను వెంబడించగలుగుతారు. Praise the Lord, hallelujah. ఈ అద్భుతమైన ఈ మిరాకిల్ సమయములో, ఈ మిరాకిల్ టైంలో, ఈ అద్భుతమైన సమయం, అద్భుతమైన సమయంలో మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు అద్భుతం జరిగించబోతున్నాడు. నీ ప్రార్థనకు జవాబు ఇవ్వబోతున్నాడు. నీకు కన్నీరంతా కూడా దేవుడు తుడవబోతున్నాడు. నీ కన్నీటి ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. Praise the Lord. దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావు, దేని కొరకైతే విజ్ఞాపన చేస్తున్నావు, దేని కొరకైతే ఏడుస్తున్నావు, దేవుని నుండి ఏ అద్భుతం జరగాలని, దేవుని నుండి ఏ మహిమ జరగ మహిమ కార్యాలు జరగాలని, ఏ సూచక క్రియలు జరగాలని, ఏ ఆశ్చర్య కార్యాలు జరగాలని ఆశిస్తున్నావో, ఎదురు చూస్తున్నావో, దేవుని మహిమ ప్రత్యక్షపరచబడబోతుంది. దేవుని క్రియలు మీ కుటుంబంలో జరగబోతున్నాయి. దేవుని అద్భుతమైన కార్యాలు మీ సంఘములో జరగబోతున్నాయి. ఈ రోజున గుండె పాడైపోయిందా, లివర్ పాడైపోయిందా, క్యాన్సర్ రోగంతో ఉన్నారా, ఈ రోజున ఏ ఏ రోగంతో ఉన్నారు, కిడ్నీలు పాడైపోయినవా, ఏ వైరస్తో, ఏ తెగులుతో, ఏ రోగంతో ఉన్నారు, చేతబడి మాంత్రిక దయ్యపు శక్తులతో పీడించబడుతున్నారా? అయితే దేవుని యొక్క మహిమ, యేసయ్య మహిమ మిమ్మల్ని కమ్ముకోబోతుంది. ఆయన మహిమ కార్యాలు మీ కుటుంబములో, మీ సంఘములో దేవుడు జరిగించబోతున్నాడు. ఎందుకు ఆ శ్రమ కలిగింది? ఎందుకు ఆ రోగం వచ్చింది? ఎందుకు ఆ కష్టం వచ్చింది? ఎందుకు ఈ గుడ్డివాడిగా పుట్టాడు? ఎందుకు అతను అంగవైకల్యంగా ఉన్నాడు? ఎందుకు ఈ క్యాన్సర్ రోగం అని చాలామంది బాధపడుతున్నారు. అయితే యేసయ్యలో గనక విశ్వాసం ఉంచితే, నీవు గనక నమ్మితే, నీవు గనక దేవునిలో విశ్వాసం ఉంచితే, నీ విశ్వాసం ద్వారా అద్భుతాలు జరిగిస్తాడు. నీ విశ్వాసం ద్వారా ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. నీ విశ్వాసం ద్వారా నీ మూత్రపిండాలు పాడైపోయిన మూత్రపిండాలను బాగు చేస్తాడు. నీ విశ్వాసం ద్వారా ఈ రోజున గర్భసంచి లేక గర్భసంచి ఎండిపోయిన పరిస్థితుల్లో ఉన్న పిల్లలు పుట్టే అవకాశం లేదా, దేవుడు అద్భుతం చేస్తాడు. దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. ఉద్యోగం లేకుండా ఉన్నావా, వ్యాపార నష్టంతో ఉన్నావా, ఈ రోజున దేవుని అద్భుతమైన మహిమను మీరు చూడగలగాలంటే మీరు యేసయ్యలో విశ్వాసం ఉంచాలి. Praise the Lord. యేసయ్యలో విశ్వాసం ఉంచాలి.
చనిపోయిన లాజరు నాలుగు దినాలుగా సమాధిలో ఉన్నాడు. వాసన కొడతాడు, కుళ్ళు పడతాడు, కుళ్ళు పట్టిన పరిస్థితిలో ఉంటాడు. అయితే దేవుడు ఆ మార్తమ్మకు ఒక మాట చెప్పాడు యేసయ్య. యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, నీవు గనుక నన్ను నమ్మితే నా మహిమను చూస్తావని మార్తమ్మకు చెప్పాడు యేసయ్య. ఈ రోజున నువ్వు గనుక దేవుని నమ్మితే, యేసయ్యలో విశ్వాసం ఉంచితే దేవుని యొక్క మహిమ కార్యాలు చూడగలుగుతారు, అద్భుతమైన కార్యాలు చూడగలుగుతారు. మీ కుటుంబంలో పరిస్థితులను కూడా మార్చగలుగుతాడు. దేవుని శక్తి, దేవుని మహిమ మీ సంఘములో, మీ కుటుంబంలో సమృద్ధిగా ఉండగలిగేది. నీకు శ్రమలు విస్తరిస్తున్న కొలది దేవుని మహిమ కూడా నీకు సమృద్ధిగా దేవుడిస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఆయన మహిమ వెంబడి మహిమ, ఆయన కృప వెంబడి కృపను మీకు అనుగ్రహించగలుగుతాడు. నువ్వు ఏ స్థలానికి వెళుతున్నా, ఎక్కడికి వెళుతున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా యెహోవా మహిమ మిమ్మల్ని ఆవరించి మిమ్మల్ని వెలుగులోనికి నడిపించగలిగింది. Praise the lord. యెహోవా మహిమ మీ మీద ఉదయించునుగాక. దేవుని మహిమ మీ కుటుంబాల్లో ఉదయించునుగాక. దేవుని మహిమ మీ వ్యాపారంలో ఉదయించునుగాక. దేవుని మహిమ మీ సంఘములో ఉదయించునుగాక. దేవుని మహిమ ప్రకాశించునుగాక మీ సంఘములో. దేవుని మహిమ మీ కుటుంబంలో ప్రకా ప్రకాశించునుగాక. Praise the lord, హల్లెలూయా. ఈరోజు నీకు కలిగిన శ్రమను బట్టి, నీకు ఉన్నటువంటి వ్యాధిని బట్టి, నీకు ఎదురవుతున్నటువంటి వ్యతిరేకత పరిస్థితులను బట్టి కృంగిపోకుండా దేవుని మహిమ మీ మీద ఉంటుంది. Praise the Lord, hallelujah. Praise the Lord. యేసు ప్రభు చెప్పిన మాట మార్తమ్మతోటి, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావని నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడికి సమాధి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు చెబుతున్న మాట, లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై బయటికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టియుండెను. అతని యేసయ్య, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. Praise the lord. అనేక ప్రజలు యేసయ్య మహిమను అక్కడ చూడగలిగారు. చనిపోయిన వ్యక్తి తిరిగి లేచినటువంటి చరిత్రలో ఎక్కడ ఎవరు కూడా లేరండి, ఎవరు కూడా లేపలేదు కూడా. కానీ యేసయ్య మహిమ ద్వారా అనేక ప్రజలు అక్కడ రక్షించబడ్డారు, విశ్వాసం ఉంచారు, వారు దేవుని నమ్మగలిగారు. అంటే ఎందుకు అక్కడ దేవుని క్రియలు జరుగుతున్నాయంటే ప్రజలు దేవుని నమ్మటానికి. అద్భుతమైనటువంటి సమయంలో ప్రజలందరూ కూడా చూసినప్పుడు ఇది నిజంగా దేవుని మహిమే, ఇది యేసయ్య మహిమ, ఇది దేవుని మహిమ అని అనేక ప్రజలు యేసయ్యలో విశ్వాసం ఉంచుతారు. అద్భుతాలు దేవుని ప్రజలను ఆకర్షిస్తాయి. అద్భుతాలు దేవుని ప్రజలకు రక్షణ మార్గంలో నడిపిస్తాయి. అద్భుతాలు దే ప్రజలకు దేవునిలో విశ్వాసములో స్థిరపరుస్తాయి. అద్భుతాలు ప్రజలకు పరలోక మహిమను గ్రహింపు చేసుకుని ఆ కృపను దేవుడు ఇస్తున్నాడు. ఈ రోజున దేవుని మహిమ నీ మీద సమృద్ధిగా ఉండునుగాక.
హల్లెలూయా. అద్భుతాలు సమయంలో మీరు ఎదురు చూస్తున్నారేమో. అద్భుతాలు జరగాలని, స్వస్థతలు జరగాలని, విడుదల జరగాలని, నా కుటుంబం రక్షించబడాలని, నా సంఘములో దేవుని కార్యం జరగాలని, నా కుటుంబం, నా బిడ్డలు, నా భర్త, నా ఉద్యోగం, నా వ్యాపారము, ఈ రోజున నా గర్భఫలము, అనేక వ్యవసాయము, వ్యాపారాలు, అనేక రంగాలలో దేవుని మహిమ మీ మీద ఉన్నప్పుడు, దేవుని మహిమ మీ వ్యాపారములో ఉన్నప్పుడు, ఉద్యోగంలో ఉన్నప్పుడు, సంఘములో ఉన్నప్పుడు దేవుని మహిమను అనేక ప్రజలు చూడగలుగుతారు. ఇది దేవుని ద్వారా జరుగుతున్న కార్యము. దేవుడే వారి పక్షాన ఉన్నాడు. దేవుడే వారి పట్ల ఉండి దేవుని మహిమ కార్యాలు జరిగిస్తున్నాడని అక్కడున్న ప్రజలందరూ కూడా, మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవుని మహిమను చూడగలుగుతారు. శ్రమ కలిగినంత మాత్రాన, కష్టాలు వచ్చినంత మాత్రాన, రోగము ఉన్న ఉన్నంత మాత్రాన, అప్పులు ఉన్నంత మాత్రాన కలవరపడకండి. దేవుడు అప్పు ఇచ్చేవాడిగా చేయబోతున్నాడు. అప్పు ఇచ్చేవాడిగా చేయబోతున్నాడు. ఆయన మహిమ నీ మీద ఉన్నప్పుడు, ఆయన శక్తి నీ పైన ఉన్నప్పుడు, నీకు కలిగినటువంటి ఆ పరిస్థితులను బట్టి కృంగిపోకుండా, కలవరపడకుండా దేవునిలో విశ్వాసం ఉంచండి. దేవుని మహిమను మీరు చూడగలుగుతారు. Praise the lord. హల్లెలూయా. అద్భుతములు జరిగే ఈ సమయంలో దేవుడు మీ కొరకు అద్భుతం చేయబోతున్నాడు. మీ కొరకు, మీ కుటుంబం కొరకు, మీ సంఘము కొరకు, మీ వ్యాపారం కొరకు అద్భుతమైన కార్యమును జరిగించబోతున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు బట్టి ఆ ఇబ్బందుల వైపు చూడకుండా, అప్పుల వైపు చూడకుండా, కష్టాల వైపు చూడకుండా, శ్రమల వైపు చూడకుండా, నిందల వైపు చూడకుండా, నీకు ఎదురవుతున్నటువంటి ఆ వ్యతిరేకత పరిస్థితుల వైపు చూడకుండా దేవుని వైపు చూడండి, క్రీస్తులో విశ్వాసం ఉంచండి. మీరు అద్భుతాలు చూడగలుగుతారు. ఈ అద్భుతమైన సమయంలో, ఈ మిరాకిల్ టైంలో దేవునిలో విశ్వాసం ఉంచండి. అద్భుతాలు దేవుడు జరిగిస్తాడు. ఎందుకు అతను గుడ్డివాడిగా పుట్టాడంటే దేవుని క్రియలు, దేవుని మహిమను ప్రత్యక్షపరచబడటానికి. నీ కుటుంబంలో ఎదురవుతున్నటువంటి ఆ నిందలు, అవమానములు, ఆ శ్రమలు, ఆ శోధనలు, ఆ కష్టాలు, ఆ రోగాలు, ఆ ఇబ్బందులు, అప్పులు, పరిస్థితులను బట్టి మీరు కృంగిపోకుండా మీకు కలిగిన ప్రతి బాధను బట్టి దేవుని మహిమ అనేకులు చూడబోతున్నారు. నువ్వు కూడా చూడబోతున్నావు. అటువంటి మహిమ కార్యాలు మీ కుటుంబంలో దేవుడు జరిగించునుగాక. Praise the lord. హల్లెలూయా. ఎందుకు అతను గుడ్డివాడిగా పుట్టాడంటే దేవుని మహిమ ప్రత్యక్షపరచబడటానికి. ఎందుకు అతను చనిపోయి నాలుగు దినాలుగా సమాధిలో ఉన్నప్పుడు యేసు ప్రభు వెళ్ళి తిరిగి లేపాడంటే దేవుని మహిమను అనేకులు చూడటానికి. యేసయ్య చేసిన ఆశ్చర్యమైన కార్యాలు, యేసయ్య చేసిన అద్భుతాలు ఈ సృష్టిలో, ప్రపంచంలో ఎవరు కూడా చేయలేరు, చేయజాలరు, ఎవరి వలన కాదు.
యేసయ్యకు ఆయనకు ఆయనే సాటి, ఇంకెవ్వరు కూడా లేరు. యేసుక్రీస్తు మాత్రమే ఆయనే, ఆయనకు ఆయనే సాటి, ఇంకెవ్వరు కూడా. యేసయ్య లాంటి అద్భుతాలు, యేసయ్య చేసిన అద్భుతాలు, యేసయ్య చేసిన స్వస్థతలు, యేసయ్య జరిగించినటువంటి మహత్తరమైన కార్యాలను ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా చేయలేరు. ఎందుకంటే యేసయ్య శక్తిగల దేవుడు. యేసయ్యలో విశ్వాసం ఉంచండి, అద్భుతాలు పొందండి, సూచక్రియలు చూడండి, దేవుని మహిమ కార్యాలు మీ కల్లారా మీరు చూడండి. అందుకని బైబిల్ చెప్తుంది, నీకు కలిగిన శ్రమ, నీ కుటుంబంలో ఉన్న అప్పులు, ఇబ్బందులు అవన్నీ కూడా దేవుడు ఒక దినాన తీసివేస్తాడు, తొలగిస్తాడు. నీ జీవితంలో దేవుని మహిమ కార్యాలను కనపరుస్తాడు. దేవుడు మీ కుటుంబాలను గొప్ప చేసి ఆశీర్వదిస్తాడు. Praise the Lord, hallelujah. ఈ లైవ్ కార్యక్రమంలో ఈ వాక్య వర్తమానములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియచేయండి. వ్యక్తిగతంగా నాతో మాట్లాడటానికి నా phone number nine five zero two six triple five ఫోర్టీకి మీరు కాల్ చేయవచ్చు. దేవుని మహిమ కార్యాలు మీ సంఘములో, మీ గృహములో, మీ కుటుంబంలో, మీ వ్యాపారములో, వ్యవసాయములో, ఉద్యోగములో దేవుడు జరిగించి దేవుని మహిమ అనేకుల ఎదుట ప్రత్యక్షపరచబడుగాక. Praise the Lord. God bless you.